బంగాళాఖాతంలో ఏర్పడిన నివర్ వాయుగుండం ఆంధ్ర రాష్ట్రాన్ని వణికిస్తోంది. చిత్తూరు జిల్లాలో నివర్ తుఫాను ప్రభావంతో రెండు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లాలో పలు డ్యాంలో నీటి శాతం అధికంగా రావడంతో మళ్లీ మడుగు రిజర్వాయర్ పద్నాలుగు గేట్లు ఎత్తివేసి తొంభై వేల క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేశారు. అలాగే పాప వినాశనం డ్యాం నుంచి ఇరవై నుండి ముప్పై వేల క్యూసెక్కుల నీరును విడుదల చేశారు. డ్యాంలో నీటి మట్టం పెరిగే అవకాశాలు ఉండడంతో అధికారులు అప్రమత్తమయ్యారు.
నమస్కారం. సో మన మల్లెమడుగు ప్రాజెక్టుకి ఇన్ఫ్లో చాలా ఎక్కువ ఉన్నాయి. తిరుమల నుంచి అన్ని డ్యాములు గేట్లు ఎత్తేసారు. ప్లస్ లోకల్ క్యాచ్మెంట్ నుంచి కూడా హెవీగా వర్షం వస్తుంది. ఈ ఫ్లడ్ ఇన్ఫ్లో చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని మూడు రోజుల నుంచి కంట్రోల్ చేయడానికి రెవెన్యూ వాళ్ళకంతా అలర్ట్ చేసి ఎక్కడక్కడ ప్రతి విలేజ్లో కూడా టామ్ టామ్ చేసి అలర్ట్ చేసాము. ఇప్పుడు ఫ్లడ్ వచ్చేసి ఇరవై ఏడు సైఫన్లు ఉన్నాయి మాకు లెవెల్లో. మూడు వందల అరవై ఆరు అడుగులు దీని ఎఫ్ఆర్ఎల్. సో ఎనిమిది వెంట్లు ఒకటి ఉన్నాయి, ఆరు వెంట్లు రెండు గేట్లు, మొత్తం పద్నాలుగు గేట్లు ఉంటాయి. సో ఇరవై ఏడు సైఫన్లు ప్లస్ ఒక పన్నెండు లెవెల్లో మిడిల్ లెవెల్లో ఉంటాయి పన్నెండు. తర్వాత ఒక ఏడు సైఫన్లు హైయర్ లెవెల్లో ఉంటాయి. ఒక్కొక్క అడుగు ఎఫ్ఆర్ఎల్ లెవెల్లో ఇరవై ఏడు ఫంక్షన్ చేస్తాయి. సో మన గేట్ల కంటే కూడా ఆటోమేటిక్గా అవి లోయర్ లెవెల్లో ఫంక్షన్ చేస్తాయి. ఆ సైఫన్ ఒక్కొక్కటి పదమూడు వందలు క్యూసెక్లు, పదమూడు వందల యాభై క్యూసెక్లు లాగేస్తాయి. ఇరవై ఏడు మొత్తం వచ్చిందంతా ఆల్మోస్ట్ ఆ సైఫన్లే లాగేస్తాయి మన గేట్ల కంటే కూడా. దీని తర్వాత middle level siphons auto automatic function అవుతాయి. ఈ రెండు కూడా జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికి, యాక్ట్ అవుతా ఉన్నాయి. సో దీనివల్ల వచ్చిన ఫ్లడ్ వచ్చినట్లే పోతా ఉంది. ఇంకా పైనుంచి కూడా ఫ్లడ్ హెవీగా వస్తున్నట్టు మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
మన ఫ్లోట్.
ఉన్నాయి. ఇప్పుడే మేము కూడా పైన పోయేసి తుమ్మూరు కోన ఒకటి, తర్వాత అవాచారి కోన ఉన్నాయి, ఇక్కడ పోయి అసెస్ చేసుకుని వచ్చాం. సో ఆ ఇన్ఫ్లోస్ అయితే పెరుగుతున్నాయి, వస్తున్నాయి. అయితే మన జాగ్రత్తలో మనం ఉన్నాం. ఇక్కడ అలర్ట్ చేసి జేఈలు ఉన్నారు, గేట్లు ఆపరేట్ చేయడానికి అంతా రెడీగా ఉన్నారు.
పెరిగింది పెరిగింది.
ఖచ్చితంగా చాలా పెరిగింది.
ఉన్నాం నైట్ అంతా ఇక్కడే ఉన్నాం, నైట్ నుంచి ఇక్కడే ఉన్నాం, మానిటరింగ్ చేస్తున్నాం.
సో ఫ్లడ్ అయితే వస్తుంది.
తుఫాను వస్తుందని మనకు ఎప్పుడైతే హెచ్చరిక చేసినారో ఒక వారం నుంచే మేము ఇక్కడ అలర్ట్గా లో లో లెవెల్ ఎంఆర్ఓ టామ్ టామ్ చేయించి ఏర్పేడు ఎంఆర్ఓ, నేమూరు ఎంఆర్ఓలకు, విఆర్ఓలకు అందరికీ చెప్పినాము. ఎప్పుడప్పుడు చేస్తున్నాము, మానిటరింగ్ చేస్తున్నాము. రిజర్వాయర్లో నీళ్లు పంపిస్తూ ఎప్పటికప్పుడు పంపిస్తున్నాము. పైనుంచి ఎంత వస్తుందో అంత కిందికి పంపించేస్తున్నాము. రిజర్వాయర్లో నీళ్లు తగ్గకుండా వచ్చే ఫ్లడ్ని ఇబ్బంది లేకుండా జనాలకు ఎప్పుడు అప్డేట్ చేసి పంపిస్తున్నాము.